ఈరోజు మన జీవితాల్లోకి, ఉద్యోగంలోకి కూడా వచ్చేసిన AI చాలా దారుణంగా భయపెడుతుందండి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా కాలం నుంచి మనుషుల జీవితాల్ని ఎంతగానో ప్రభావితం చేసింది. రాబోయే కాలంలో కూడా ఇంకా ఇంకా మన ఉద్యోగాల తీరును కూడా ప్రభావితం చేయబోతుంది. ఇప్పటికీ ఉన్న ఉద్యోగాల్లో ఎన్ని ఉంటాయో, ఎన్ని ఊడతాయో చెప్పలేని పరిస్థితి. అలాగే కొత్తగా వచ్చే ఉద్యోగాలకు మనం సిద్ధంగా ఉండటం కూడా చాలా చాలా ముఖ్యం. దీనికి అవసరమైన స్కిల్స్ ఏంటి? ఇంకా ఈ విషయం మీద మరింత ఏం నేర్చుకోవాలి? ఎక్కడ ఫోకస్ పెట్టాలి అనేది చూద్దాం. ఒకప్పుడు టెలిఫోన్లకు ప్రత్యేకంగా ఆపరేటర్లు ఉండేవాళ్ళు. ఒకళ్ళ నుంచి మరొకళ్ళకి కాల్ వెళ్ళాలంటే మధ్యలో వీళ్ళే బ్రిడ్జ్ అన్నట్టు. ఇప్పటి తరానికి సినిమాలో చూడడం తప్ప ఆ సిస్టమే తెలియదు. టెక్నాలజీ పెరుగుదలతో కోల్పోయే ఉద్యోగాల గురించి చెప్పాలంటే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ముఖ్యంగా ఇలాంటి మార్పుల వేగం కమ్యూనికేషన్ రంగంలో చాలా చాలా ఎక్కువగా ఉంది. మనం పనిచేసే తీరుని AI మార్చేస్తుందండి. ఇప్పుడున్న చాలా ఉద్యోగాలు ఆటోమేట్ అయిపోతాయి అనే విషయం మనకైతే తెలిసిపోయింది. మరి ఈ నేపథ్యంలో కెరీర్‌ని మొదలుపెట్టే ప్రతి క్యాండిడేట్ కూడా ఇందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ డిజిటల్ రెవల్యూషన్‌లో మనం స్థిరంగా ఉద్యోగంలో ఫిక్స్డ్‌గా ఉండాలంటే కేవలం కంప్యూటర్లు చేయగలిగే పనులే కాకుండా అంతకు మించి నేర్చుకొని రెడీగా ఉండాలి. ఇక ప్రొడక్టివిటీ, ఎఫిషియన్సీ, స్పీడ్, పర్ఫెక్షన్ వీటిలో AI అనేది మనుషుల కంటే కూడా ఒక అడుగు ముందే ఉంటుంది. మనుషులు చేసే పనులను ఇంకా ఇంకా ఈజీగా చేసేయగలుగుతుంది. ఇప్పటికే డేటాని విశ్లేషించి జవాబులు, ఇన్సైట్స్ ఇచ్చే ఉద్యోగాలను చాలా సాఫ్ట్వేర్ సంస్థలు AI ఆక్రమించేసింది. గతంలో వీటి కోసం ప్రత్యేకంగా ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. ప్రింటింగ్, కరెంట్, విమానాలు, ఇంటర్నెట్ ఇలా కనిపెట్టే ముందున్న సమాజం వాటి ఆవిర్భావం తర్వాత చాలా మారిపోయింది. ప్రస్తుతం మనం కూడా ఇలాంటి సంధి దశలోనే ఉన్నాం అని చెప్పుకోవాలి. AI వల్ల చాలా ఉద్యోగాలు లేకుండా పోవడం నిజమే అయినా కొత్త ఉద్యోగాలు పుట్టుకొస్తాయి అనేది కూడా వాస్తవమే. వీటిని అందిపుచ్చుకునేలా ఎప్పటికప్పుడు కొత్త నైపుణ్యాలు, కొత్త స్కిల్స్ నేర్చుకుంటూ ఉండటం అవసరం. అప్ స్కిల్లింగ్ అనేది ఈ పోటీలో నిలబట్టే ప్రధాన ఆయుధం. ఎక్స్పర్ట్స్ అయితే మిషన్ లెర్నింగ్, రోబోటిక్స్ ఇలాంటి మోడర్న్ టెక్నాలజీల మీద దృష్టి పెట్టండి అని చెప్తున్నారు.
ఇక ఏ ఉద్యోగాలు భద్రంగా ఉంటాయనేది చూద్దాం. నిజానికి ఇప్పుడున్న దానికంటే వచ్చే 5 ఏళ్లలో AI ఇంకా ఇంకా పెరిగిపోతుంది అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. దీనివల్ల దాదాపుగా అన్ని కెరీర్లు ఎంతో కొంత ఎఫెక్ట్ అయిపోతాయి. ఏ ఒక్కటి అస్సలు ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పలేని పరిస్థితి. అయితే కొన్ని ఉద్యోగాలు మిగతా వాటితో పోలిస్తే కొంత సేఫ్గా ఉన్నాయండి. సులభంగా ఆటోమేట్ చేయటానికి వీలు లేని ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు పర్వాలేదు. ఇంటర్పర్సనల్ స్కిల్స్ కలిగి ఉండాల్సిన ఉద్యోగాలకు అత్యంత సెక్యూరిటీ ఉంది ఈ రోజున. ఇక క్రియేటివిటీ, AI వస్తున్న యుగంలో మన క్రియేటివిటీ ఎలా ఉండాలి? అత్యంత తెలివైన కంప్యూటర్ కూడా మనం మర్చిపోగలిగే, అంటే అద్భుతం అనిపించే చిత్రాలను గీయలేదండి. చక్కటి వీణుల విందైన సంగీతాన్ని సృష్టించలేదండి. కారణం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనుషుల్లా కొత్త ఆలోచనలు చేయలేదు. తన పరిధి మేరకే ప్రవర్తిస్తుంది. ఊహకు అందని సృజనాత్మకతతో కొత్త అడుగులు వేయటం కేవలం మనుషులకు మాత్రమే సాధ్యం. సో ఇక్కడ క్రియేటివిటీ ఉన్నవాడికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇది విద్య, వినోదం, వ్యాపార రంగాల్లో ఎక్కడైనా ఏ రూపంలో అయినా క్యాండిడేట్స్ని ప్రత్యేకంగా నిలబెట్టగలుగుతుంది. అందుకే క్రియేటివిటీతో కూడిన రంగాలను AI ఏమీ చేయలేదు. సృజనలో, ఊహాశక్తిలో సందర్భానికి తగిన విధంగా స్పందించడం, పరిస్థితి చూసి స్ఫూర్తి పొందడం భాగం. ఇవన్నీ మనుషులు చేసినట్లుగా ఏ సాఫ్ట్వేర్ కూడా చేయలేదు. సో ఇలాంటి స్కిల్స్ అవసరమైన ప్రతి చోట క్యాండిడేట్స్ అవసరం ఖచ్చితంగా ఉంటుంది. దీన్ని అలవాటు చేసుకోవడం, ప్రతిదీ కొత్తగా ఆలోచించడానికి, పని చేయటానికి ట్రై చేయటం ద్వారా ఏఐతో ఉన్న పోటీలో మనం గెలిచే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మనుషులు చేస్తున్న ఉద్యోగాల్లో దాదాపు నాలుగో వంతు రేపు AI చేసేయవచ్చు అని అంచనా. లాజిస్టిక్, సప్లై చైన్, వ్యవసాయ సంబంధిత కెరీర్లు, లా, రక్షణ రంగం, వైద్యం లాంటి కొన్ని విభాగాలు మాత్రం అంత తేలిగ్గా ఎఫెక్ట్ కాకపోవచ్చు అనేది ఒక వాదన. అంతేకాదండోయ్, స్కిల్స్ మెరుగుపడితే పోటీలో మరింత ముందంజలో ఉండొచ్చు. AI కంటే కూడా మనం ముందుండే అవకాశం ఉంది. ఇక మన ప్లానింగ్ ఎలా ఉండాలి, ప్లానింగ్ ఎఫెక్టివ్నెస్ ఎలా ఉండాలో చూద్దాం. ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని మంచి ప్లాన్ తయారు చేయటం వేరు. అప్పుడప్పుడు మారిపోయే సందర్భాలకి తగిన రకంగా ప్లాన్ మార్చుకోవడం, టీంని నడిపించడం కేవలం మనుషులకు మాత్రమే సాధ్యం అవుతుంది. సో ఈ ప్లానింగ్, స్ట్రాటజిక్గా సామర్థ్యాలను మనుషుల నుంచి ఏఐకి గట్టి పోటీ ఇస్తాయి. పరిస్థితులు అంచనా వేయటం, రాబోయే సమస్యలను ముందుగానే పసిగట్టడం, నిరంతరంగా అప్రమత్తంగా ఉండటం, ఇవన్నీ సంస్థలు అభ్యర్థుల నుంచి కోరుకునే స్కిల్స్. సో ఇవేమీ AI చేయలేదు. కాబట్టి AI భర్తీ చేయలేని ముఖ్యమైన ఇలాంటి స్కిల్స్ కూడా మనకు అవసరం. వీటి మీద దృష్టి సారించిన క్యాండిడేట్స్ artificial intelligence ద్వారా నష్టపోయే అవకాశాలు చాలా తక్కువ. ఇక నిర్ణయాత్మక శక్తి ఎలా ఉంటుంది ఏఐలో చూద్దాం. ఒక రోబోని ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో ఉంచి డెసిషన్ తీసుకో అంటే అది ఏం చేయగలుగుతుంది? ఎటువంటి కెరీర్ అయినా సరే నిర్ణయం తీసుకునే శక్తి అవసరమయ్యే పోస్టుల్లో మనుషులు మాత్రమే ఉంటారు. సమస్యల్ని సాల్వ్ చేయడం, సంప్రదింపులు చేసే నేర్పు, ఇలాంటి నైపుణ్యాలన్నీ అలాంటి చోట్ల అవసరం అవుతాయి. So situation judgement, decision making క్యాండిడేట్స్కు ఉండాల్సిన స్కిల్స్లో ముఖ్యమైనవి. ఇవి ఉంటే AI మిమ్మల్ని ఏం చేయలేదు. ఇక ఎమోషనల్ ఇంటెలిజెన్స్ విషయంలో ఎలా ఉండాలో చూద్దాం. AI తెలివైందే, కానీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ దానికంత సులభమేం కాదు. కేవలం ఇది మనుషులకు మాత్రమే సాధ్యమవుతుంది. ఎదుటి వాళ్ళ ఆలోచనల్ని, భావోద్వేగాలను, మానసిక పరిస్థితిని అర్థం చేసుకోవడం, అందుకు తగిన విధంగా ప్రవర్తించడం, అవసరాన్ని బట్టి ఆదరణ, అభిమానం చూపించడం, ఇవన్నీ ఏఐకి తెలియదండి. మిషన్ కదా. నిజానికి స్థాయి భేదం లేకుండా ఏ ఉద్యోగాలకైనా ఇది ఎంతో కొంత అవసరం అవుతూనే ఉంటుంది. ముఖ్యంగా టీంలో పనిచేస్తున్నప్పుడు లేదా వాటిని నడిపిస్తున్నప్పుడు AI తప్పక ఉండాలి. అలాగే ఈ స్కిల్స్ కూడా ఉండాలి. అందుకే దీన్ని పెంచుకునేందుకు అభ్యర్థులు దృష్టి పెట్టాలి. ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళని AI ఏం చేయలేదు. దీంతోపాటు digital literacy, data literacy, digital awareness, critical thinking ఇలాంటివన్నీ కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన స్కిల్స్. ఫైనల్గా ఈ AI అనేది వేటి మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది, ఎక్కడెక్కడ ఎవడెవడి ఉద్యోగాలను పోగొడుతుందో చూద్దాం. అడ్మినిస్ట్రేషన్లోను, కోడింగ్లోను, కస్టమర్ సర్వీస్లోను, లీగల్లో కొన్ని అంశాల్లోను, teaching, finance, graphic designs, engineering, human resource ఇలాంటి చోట ఉద్యోగాలు ఎక్కువగా ఆటోమేట్ అయ్యే అవకాశం ఉంది. ఆటోమేట్ అంటే AI వచ్చే అవకాశం ఉంది, మనల్ని తన్ని తరిమేసే అవకాశం ఉంది అని మార్కెట్ నిపుణులే చెప్తున్నారు. సో కేవలం టెక్నికల్ స్కిల్స్ కలిగి ఉంటే సరిపోతుంది అనుకోకుండా ఉద్యోగం ఎలాంటిదైనా మల్టీ స్కిల్డ్గా, టాలెంటెడ్గా ఉండటానికి ట్రై చేయటం ద్వారా కెరీర్లో స్థిరపడవచ్చు, ఈ ఏఐని ఎఫెక్టివ్గా ఫేస్ చేయొచ్చు. మిత్రులారా, మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా రాబోయే ఎపిసోడ్ల కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you.